అవును, వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు. పెళ్లి చేసుకున్న వృద్ధులు. ఆమెకు 68, అతనికి 64 ఏళ్లు. స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమంలో ఉండే మూర్తి 64 పక్షవాతంతో బాధపడుతున్నాడు. అదే ఆశ్రమంలో ఉండే రాములమ్మ 68 అతనికి సేవలు చేయడంతో ఆరోగ్యం కుదుటపడింది. దీంతో ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. దీనికి ఆమె అంగీకరించింది.
ఇప్పుడు మధ్య నుంచోండి. రైట్, పాస్టర్ గారు కొంచెం దగ్గర నుంచోండి, మీరు కూడా దగ్గర రండి. వాళ్ళు కనిపిస్తారు, వాళ్ళు వెనక నుంచి కనిపిస్తారు. ముడిగే మీరు కూడా, మీరు కూడా, మీరు కూడా కొంచెం గట్టిగా. ఇప్పుడు తీయండి. ఒక నిమిషం అందరూ దగ్గరికి రండి, మీరు కూడా రండి దగ్గరికి, మీరు కూడా రండి. మళ్ళీ పట్టుకోండి రా, ఒకరినొకరు ఒకరినొకరు పట్టుకోండి. దాంట్లో అందరూ చప్పట్లు పట్టు, కుడి చేతులు పట్టుకోండి, దండలు పట్టుకోండి. నువ్వు కూడా దండలు పట్టుకో. రైట్, కొంచెం పైన పట్టుకో. నువ్వు కూడా పట్టుకొని పైన పట్టుకో. అలా విడదీసి పట్టుకో. Okay, let us clap. Photo తీయండి మేడం, మీరు దగ్గర ఉండండి. ఆవిడ దగ్గర. ఇప్పుడు మధ్య నుంచోండి. రైట్, పాస్టర్ గారు కొంచెం దగ్గర నుంచోండి, మీరు కూడా దగ్గర రండి. వాళ్ళు కనిపిస్తారు, వాళ్ళు వెనక నుంచి కనిపిస్తారు. ముడిగే మీరు కూడా, మీరు కూడా, మీరు కూడా కొంచెం గట్టిగా. ఇప్పుడు తీయండి.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి Praja TV కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా Praja టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.